ప్రతి ఒక్కరూ సంపూర్ణ ఆరోగ్యంగా ఉండేందుకు యోగా సాధన చేయాలని వీహెచ్‌పీ జాతీయ ఉపాధ్యక్షుడు, మాజీ ఎంపీ గోకరాజు గంగరాజు తెలిపారు. పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకున్న కృష్ణానది తీరంలో ఆక్వా డెవిల్స్ వెల్ఫేర్ అసోసియేషన్ క్లబ్లో అంతర్జాతీయ యోగా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఉత్సవాల్లో భాగంగా అసోసియేషన్ సభ్యులు కృష్ణానదిలో జల యోగా ఆసనాలు వేశారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథులుగా వీహెచ్‌పీ జాతీయ ఉపాధ్యక్షుడు, మాజీ ఎంపీ గోకరాజు గంగరాజు, బీజేపీ రాష్ట్ర మీడియా ఇన్ఛార్జ్ పాతూరి నాగభూషణం పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యోగా అనేది ప్రతి ఒక్కరికి అవసరమని చెప్పారు. యోగా చేయడం వలన మానసిక, శారీరకంగా ఎంతో దృఢంగా ఉంటాయని అన్నారు. సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతి ఒక్కరూ యోగాని దినచర్యగా తీసుకోవాలన్నారు. అనంతరం ఆక్వా డెవిల్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు లింగిపల్లి రామకృష్ణ మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా యోగాకి గొప్ప గుర్తింపు తెచ్చిన గొప్ప నాయకుడు నరేంద్ర మోడీ అని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకం చేపట్టిన యోగా వారోత్సవాల్లో భాగంగా ఈ నెల పదకొండున బెరం పార్క్లో ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్ చేపట్టిన వరల్డ్ రికార్డ్ ప్లాటింగ్ యోగా కార్యక్రమంలో నూట యాభై రెండు మంది ఆక్వా డెవిల్స్ కార్యక్రమం విజయవంతం అవడంలో కీలక పాత్ర పోషించారని అన్నారు. తమ అసోసియేషన్ లైఫ్ చైర్మన్ గోకరాజు గంగరాజు ఆదేశాల మేరకు దేశం ఎక్కడా చేయని విధంగా సుమారు మూడు వందల యాభై మంది స్విమ్మర్స్తో జలయోగా చేశామని చెప్పారు. రాబోయే రోజుల్లో కూడా అదే రీతిలో తమ అసోసియేషన్ ఆధ్వర్యంలో వినూత్న కార్యక్రమాలు నిర్వహిస్తామని అన్నారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండేందుకు యోగా, స్విమ్మింగ్ చేయాలని ఈ సందర్భంగా సూచించారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి వైవి రమేష్ కుమార్, ఉపాధ్యక్షులు Gopalam Sambasivarao, Ammireddy Ramireddy, K V Ramaiah, T Umamaheswarareddy, S K Ramachandrarao, Bitra Venkatesh, Velagapudi Venkateswararao తదితరులు పాల్గొన్నారు.
ఇంటర్నేషనల్ యోగా డేకి ముందు ముందుగా మనం నరేంద్ర మోడీ గారు ప్ర ప్రపంచవ్యాప్తంగా యోగాని పాపులర్ చేయాలి, తద్వారా భారతదేశానికి కూడా మంచి పేరు రావాలనే ఉద్దేశంతో ఈ యోగా డే కింద అనౌన్స్ చేయడం జరిగింది. దీన్ని పున పురస్కరించుకుని మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పెద్ద కార్యక్రమం మన దేశంలోనే ఎక్కడ ప్రపంచంలోనే ఎక్కడ ఎక్కడా జరగని విధంగా సుమారు ఐదు లక్షల మందితో విశాఖపట్నంలో ఈ కార్యక్రమం నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఇది జరుపుకుంటున్నారు. చాలా చాలా సంతోషం. ఎంచేతంటే యోగా అనేది ప్రతి ఒక్కరికి చాలా అవసరం. యోగాసనాలు మనం వేసామంటే పూర్వ పూర్వం ఋషులు మనకు అందించిన అది ఆస్తి. దీన్ని దీన్ని మనమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా అంతా కూడా దేశ ప్రపంచం అంతా కూడా దీనిని దీని బెనిఫిట్స్ పొందాలనే ఉద్దేశంతో దీన్ని పాపులరైజ్ చేశారు.
ఎంచేతంటే ఇంటింటికి ఇంట్లోనే మనం ఏ ఖర్చు లేకుండా యోగాసనాలు వేస్తే మనం సుమారు వంద సంవత్సరాలు మన పనులు మనం చేసుకోగలుగుతాం. అలాగే దేశం కూడా అందరూ కనుక ఆరోగ్యంగా ఉన్నారంటే దేశం కూడా సమృద్ధిగా ఉంటుంది. దాన్ని పురస్కరించుకుని నరేంద్ర మోడీ గారు ఈ కార్యక్రమం చేపట్టారు. ఆక్వా డెవిల్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సుమారు అనేక వేల మంది మెంబర్స్ ఉంటూ కృష్ణానదిలో ఈత స్విమ్మింగ్ కూడా చాలా ముఖ్యం. ప్రతి సంవత్సరం కూడా సుమారు రెండు మూడు వందల మంది చిల్డ్రన్కి మేము ఇక్కడ ఈత నేర్పిస్తాం. ఎంచేతంటే ఈత చాలా ముఖ్యం. చిన్నపిల్లలు ముఖ్యంగా నీరుని చూస్తే దాంట్లో దిగాలని వారి కోరిక ఉంటుంది. ఈత రాక చాలామంది చనిపోతూ ఉంటారు. అటువంటి జరగకుండా ఉండాలంటే ఈత చాలా ముఖ్యం. అలాగే యోగాసనాలు కూడా మనం చాలా ముఖ్యం. జల యోగా పేరుతో అనేక మంది వందల మంది ఈ కృష్ణానదిలో ఈరోజు అనేక విన్యాసాలు చేసి చూపించారు. తద్వారా కూడా మన ఈ జల యోగా కూడా చాలా పాపులర్ అవుతుంది. నా ఉద్దేశం ఈ కార్యక్రమం ఎక్కడ ఆంధ్ర రాష్ట్రంలోనే మనం మొదలు పెట్టాం. మన ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమం బాగా ఎంకరేజ్ చేశారు. దాన్ని పురస్కరించుకుని ఆక్వా డెవిల్స్ వెల్ఫేర్ అసోసియేషన్లో పెద్దలు నాగభూషణం గారు అలాగే ఇతర పెద్దలందరి సమక్షంలో ఈ కార్యక్రమం జరుగుతోంది. చాలా చాలా సంతోషం. ఒకరోజే కాదు, జీవితంలో ఇది మనం ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు చేయాలి. అప్పుడే మనకి ఫలితాలు దక్కుతాయి. కాబట్టి భారతదేశం ఆరోగ్యంగా ఉండాలి అని అంటే ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉంటే హాస్పిటల్కి వెళ్ళవలసిన పని అసలు ఉండదు. ఆ విధంగా దీన్ని రూపు రూపు చెందే విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు. అందరికీ సంతోషం. మరి ఒకసారి అందరికీ కూడా యోగా డే మనం నిత్య కార్యక్రమంగా చేయాలని కోరుకుంటున్నాను.
మన గోకరాజు గంగరాజు గారికి. ఈ రోజున మనం ఒకసారి ఆలోచించినట్లయితే ఈ ధ్యానము యోగా అనేది మొట్టమొదటిగా మన శివుడు సతీదేవి దగ్గర నేర్పడం జరిగింది. ఎందుకంటే సతీదేవి దారి తప్పి అడవిలోకి వెళ్తే నీకు మార్గం తెలియాలంటే కూ చెట్టు కింద కూర్చొని ధ్యానం చేసి మనసు నిమగ్నం చేయమని చెప్తే అప్పుడు ఆమెకి ఆ ధ్యానంలో ఋషులు ఎక్కడైతే యజ్ఞం చేస్తారో అక్కడ ఆ చాంటింగు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి యజ్ఞ యజ్ఞంలో వేస్తున్న ఆ సముద్రం యొక్క వాసన ద్వారా ఆ యజ్ఞశాలకు వెళ్ళి ఆ విధంగా మొట్టమొదటి పరిచయం చేయడం. ఆ తర్వాత స్వామి వివేకానంద పద్దెనిమిది వందల తొంభై మూడు సెప్టెంబర్ లెవెన్త్న ప్రపంచ అన్ని మతాల సమ మీటింగ్ జరిగిన రోజున ఆ రోజున చికాగోలో మరి యోగా గురించి చెప్పడం. మరి నూట ఇరవై సంవత్సరాల తర్వాత మోడీ గారు రెండు వేల పద్నాలుగులో యునైటెడ్ నేషన్స్ వెళ్ళినప్పుడు మొట్టమొదటిసారిగా ప్రధానమంత్రి అయినప్పుడు అక్కడ ప్రపోజల్ పెడితే రెండు వేల పదిహేను నుంచి వరల్డ్ ఈ యోగా డేగా చేయడం జరుగుతూ ఉంది. దాన్ని పురస్కరించుకొని మొన్న ప్ర ప్రధానమంత్రి గారు అమరావతి ఇక్కడ పునఃప్రారంభానికి వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు అడగగానే ఇరవై ఒకటో తారీఖున ఈ రోజున రాష్ట్రం మొత్తం మీద రెండు కోట్ల మంది ఇళ్లలో కానీ, స్కూల్స్లో కానీ, హాస్పిటల్లో కానీ, మరి విశాఖపట్నంలో ఐదు లక్షల మంది జనం అన్నీ కలుపుకొని రెండు కోట్ల మంది గిన్నిస్ రికార్డు దీన్ని జరపడం జరుగుతూ ఉంది ఈ రోజున. అటువంటి ఈ కార్యక్రమం విశాఖపట్నంలో అక్కడ మన ప్రధానమంత్రి మోడీ గారు కానీ, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు అందరూ కూడా మంత్రులతో కలిపి అక్కడ చేస్తూ ఉన్నారు. మరి ఇక్కడ విజయవాడలో ఈ ఆక్వా డెవిల్స్ ఉండవల్లి దగ్గర మరి ఒక జల యోగా అనేది ఒక ఒక కాన్సెప్ట్ని, అంటే ప్రజల కిందాక గంగరాజు గారు చెప్పారు, చాలామందికి నీళ్ళంటేనే భయం, ఆ ఫోబియా పోవాలంటే ఇదివరకంటే కాలువలు మరి ఈతల్లో వ్యవసాయం చేసుకునేటప్పుడు ఈత అలవాటు చేసుకునేట్టు బావుల్లో, కానీ వాళ్ళంతా స్కూల్స్ కాంపిటీషన్ అంతా పెరిగిపోయి మన సంస్కృతి సంస్కారాలు కూడా మర్చిపోతూ ఉన్నాం. అటువంటి దాన్ని మళ్ళా పునరుద్ధి చేయడం కోసమే ఈ రోజున యోగా డేని ప్రవేశపెట్టి స్కూళ్ళల్లో ఆత్మహత్యలు ఎక్కువ జరుగుతున్నాయి, కాలేజీల్లో కూడా ఈ కాంపిటీషన్ వల్ల, అది ఆర్థిక ఇబ్బందుల వల్ల కూడా జరుగుతూ ఉన్నాయి. అదే కనుక ఈ ధ్యానం యోగా చేసినట్లయితే మానసికంగా దృఢంగా మనిషి ఎంత బలవంతుడైనా కూడా శారీరకంగా మానసికంగా కనుక వైఫల్యం చెందినట్టయితే, ఆ మానసికంగా అతను కనుక వీక్ అయినట్టయితే అతని యొక్క జీవితం అందరితో అయిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి మానసికంగా ధైర్యంగా ఉండాలంటే యోగా, అదే ధ్యానం అవసరం. కాబట్టి దాన్ని ఈ రోజున ప్రమోట్ చేయడం జరుగుతుంది. తప్పకుండా ఈ రోజున ఈ యొక్క యోగా డే ద్వారా అందరికీ కూడా ఆరోగ్యం కలగాలని, అదేవిధంగా జలయోగా ద్వారా, అదేవిధంగా గంగరాజు గారు ప్రతిరోజు ప్రతి సంవత్సరం కూడా సమ్మర్ హాలిడేస్లో మరి ఈ యొక్క ఆయన వారి స్విమ్మింగ్ పూల్లో నేర్పుతూ, రివర్లో కూడా నేర్పుతూ, కొంతమంది స్విమ్మింగ్ పూల్లో చేయడం ఈజీగా ఉంటుంది కానీ నదిలో చేయాలంటే భయం ఉంటుంది. అటువంటిది రెండు చోట్ల కూడా అలవాటు చేస్తూ మరి ఈ యొక్క ఆక్వా డెవిల్స్ ద్వారా ఒక ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ కూడా తయారు చేసి ఇక్కడ ఉన్నట్టు ఆక్వా డెవిల్స్ సభ్యులు అందరూ కూడా మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అందుకే ఈ రోజున ఇక్కడ ఈ కార్యక్రమం ముఖ్యంగా మీరు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని పది మందికి తెలియజే తెలియజేస్తున్నందుకు మిగతా పిల్లల్ని కూడా ఈ స్విమ్మింగ్ వైపు తీసుకురావాల్సిందిగా, యోగా వైపు తీసుకురావాల్సిందిగా పత్రికా విలేకరుల ద్వారా నేను మీ అందరికీ మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మన భారతదేశ ప్రజలందరికీ కూడా ఈరోజు పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ముందుగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మరి భారతదేశం అనేది ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఒక మంచి గుర్తింపు మన నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ఇంటర్నేషనల్ యోగా డే అనేది ఒకటి పెడతాం. అది జూన్ ఇరవై ఒకటి స్థాపించి వాటికి పదకొండు సంవత్సరాలు అవటం, ఈ సంవత్సరం పదకొండవ సంవత్సరం అవటం వల్ల మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా అత్యంత ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ యోగాని కానీ కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రమోట్ చేస్తున్నారు. అందులో భాగంగా మొన్న పదకొండో తారీఖు విజయవాడ బరం పార్క్లో ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్ వారు కండక్ట్ చేసినటువంటి world record yoga floating yoga అని వారు పడవల మీద పెట్టారు విజయవాడ పున్నమి ఘాట్లో. మరి అందులో పార్టిసిపేట్ చేసినటువంటి అన్ని ఎన్జిఓస్, ప్రైవేట్ ఆర్గనైజేషన్లు అందరికంటే కూడా నూట యాభై రెండు మంది పార్టిసిపేషన్తో ఆక్వా డెవిల్స్ ఎక్కువ మంది పార్టిసిపేట్ చేసి ఆ కార్యక్రమం విజయవంతం అవడంలో ప్రముఖ పాత్ర వహించింది. ఆ విషయాన్ని జిల్లా కలెక్టర్ గారు కూడా పలుసార్లు ప్రస్తావించారు ఆక్వా డెవిల్స్ గురించి. మరి ఈరోజు ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో కూడా మాకు అవార్డ్స్ అన్నీ ఇవ్వడానికి ఫంక్షన్ పెట్టారు. అయినప్పటికీ మేము మా Aqua Devils welfare association life chairman, మాజీ పార్లమెంట్ సభ్యులు శ్రీ గోకరాజు గంగరాజు గారు సూచన మేరకు ప్రతి ప్రతిరోజు మేము ఇక్కడ మాకు నిత్యం ఈ ఆసనాలు వేయడం, యోగా చేయడం, ఈత కొడతాం అనేది ఆక్వా డెవిల్స్లో ఒక భాగం. ఆక్వా డెవిల్స్ అనేది ఒక హెల్త్ క్లబ్. ఇక్కడ యోగా చేస్తారు, వాలీబాల్ ఆడతారు, షటిల్ ఆడతారు, అల్టిమేట్గా స్విమ్మింగ్ చేస్తారు. మరి అందరూ నేల మీద ఆసనాలు వేయడం అనేది మరి కొన్ని తరాల నుంచి చూస్తున్నదే, జరుగుతున్నదే, జరగబోతున్నది. మరి నీటి మీద ఆసనాలు వేయాలనేటువంటి ఒక ఆలోచన మరి మా చైర్మన్ గారు గంగరాజు గారు మనం వినూత్నంగా చేద్దాం, దేశంలో ఎక్కడా కూడా ఇలాంటి ఒక కార్యక్రమం ఇంతవరకు జరగలేదు, అది మొదటగా మన ఆక్వా డెవిల్స్ నుంచే మనం చేయాలని వారు మాకు ఒక పిలుపునిచ్చినప్పుడు మరి మా సభ్యులకి మేము పిలుపునివ్వంగానే వందల సంఖ్యలో ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడానికి ముందుకొచ్చారు. మా ఫ్యామిలీ లేడీస్ కూడా, మా అసోసియేషన్ మెంబర్స్, వారి కుటుంబ సభ్యులు కూడా, ఈవెన్ చిన్నపిల్లలు కూడా ఇవాళ కనీసం మూడు వందల యాభై మంది ఈ యోగా జల యోగా కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశారు. మరి భారతదేశంలో యూనిక్గా వినూత్నంగా మొదటిసారి ఈ కార్యక్రమం నిర్వహించడం కూడా మేము మా అదృష్టంగా భావిస్తున్నాం. ప్రతినిత్యం కృష్ణమ్మ తల్లి ఆశీస్సులతో ఇక్కడ అందరూ స్నానం చేసి, స్విమ్మింగ్ చేసి ఆరోగ్యం కోసం వస్తూ ఉంటాం. మరి ఈ ఆసనాలు అనేవి కూడా మేము నదిలో ఇవాళ మా చైర్మన్ గారి పిలుపు మేరకు మా కమిటీ సభ్యులు, అసోసియేషన్ సభ్యులు అందరూ సహాయ సహకారాలతోటి కార్యక్రమం దిగ్విజయంగా జరిగిందని మేము భావిస్తున్నాం. మరి మీ ద్వారా ఈ విషయాన్ని కూడా ప్రజలు కూడా తెలుసుకొని భవిష్యత్తులో ఇలాగ మా చాలామంది చేయాలని కూడా మేము కోరుకుంటూ, నా పేరు లింగిపిల్లి రామకృష్ణ, నేను అధ్యక్షుని. Thank you so much.
Like, subscribe and press the bell icon for new updates.